హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ హ్యాపీగా మీ ముందుకు అనమాట. టైం చూసుకున్నట్లయితే ఏది చూసారు కదా, 6:20 అయితే అయింది. 40 పావు తక్కువ 6 అనమాట. 6:20 కాదు, 5 గంటలకే లేచి త్వర త్వరగా రెడీ అయిపోయే. ఎందుకంటే కారుకి వెళ్ళాలి. ఈరోజు 6 గంటలకి కారు తీయాలి. కర్లపాలెం నుంచి గుంటూరు వెళ్తున్నా. మనతో పాటు మన మిత్రులు, ఏది ఒక మిత్రురాలే కనపడుతుంది. మన మిత్రులు మిస్ సితార్ గారు, మిస్ శ్రీ గారు, చిచి సారీ అన్సీ గారు. శ్రీ గారు లేగోరు మ్యాక్సిమం 90% కదా, 100% లేగోరు. హలో శ్రీ గారు లేవండి. వీళ్ళతో పాటు Mrs Jhansi, Mrs Anil గారు.
Mrs Anil. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు?
అయితే ఈవిడైతే మినుం పీకుడికి వెళ్ళిపోతుందండి. 8:30 ఆటో ఎక్కిద్ది ఇక్కడ. వీళ్ళైతే స్కూల్కి సితార్ గడగడ తగ్గింది కాబట్టి నో ప్రాబ్లం. విషయం ఏంటంటే చెప్పులు కూర్చో, నా ఈ చెప్పులు ఉన్నాయి కదండి, మెత్తగా ఉంటాయి తెల్లవి, గుంటూరులో కొన్న చెప్పులు. అవి అయితే ఈవిడ పనికేసుకెళ్ళి తొక్కి తొక్కి పిప్పి చేసేసింది.
అయితేనే గట్టిగా ఉంటాయి, మరి తెగిపోతాయి చేలలో.
తర్వాత అక్క పంపించిన చెప్పులు ఉన్నాయి కదా బ్రౌన్ కలర్ అయ్యి, ఏమో ఓపెన్ చేసా ఈరోజు ఓపెన్ చేసా, ఈ నైట్ అనుకుంటా, నైట్ కూడా కాదు, మొత్తానికి ఓపెన్ చేసి ఒకరోజు పూర్తిగా వేసుకోలేదన్నమాట. ఇంకా బాబాయ్ అయితే చెప్పులు అయిపోయింది. బాబాయ్ ఆయన కారుకి వెళ్తా ఇంకా కొనుక్కునే టైం లేదనమాట. ఇక చెప్పులు ఇచ్చా, ఇక చెప్పులు ఆయన వేసేసుకున్నాడు. అందుకని చెప్పేసి నా బూట్లేమో చాలా నుంచి వాడుతున్నాం కదా, మురికి మురికి అయిపోయినాయి, గందరగోళం అయిపోయినాడు. మెష్ కదా ఇది షూ, అందుకనే ఇదిగో ఈ షూ బుక్ చేశానండి 4-5 రోజుల క్రితం. ఎంత అనుకున్నారు? 296 రూపాయలు.
4 రూపాయలు 3.
4 రూపాయలు తక్కువ 300 అన్నమాట. నచ్చినాయి.
ఎటా
మూతి తిప్పుతున్నావు అంటే ఎట్టా నేను చర్చిలో
ఎటా
ఎట్టా మూతి తిప్పేది? ఒక్కసారి తిప్పు, ఒక్కసారి. పెద్ద చెరుకు తెత్త ఇయ్యాల. నారా కోడూరులో తిరణాలు జరిగింది కదా మొన్న, ఏంది ఆ తిరణాలకి చెరుకులు అమ్ముతారు రోడ్డు పక్కనే, చాలా తెత్త. చెప్పు ముందు పెట్ట తిప్పేది తల్లి, ఎట తిప్పేదన్నా?
తిప్పేది గటా.
ఎటా తిప్పు. అయితే నీకు క్యాన్సిల్. తీ ఇగో.
అసలు తెస్తుంది.
ఎటా తిప్పు. ఎటా అబ్బో.
Happy birthday to you, happy birthday to you.
ఇదిగోండి బ్రోటాన్ అంట. బ్రోటాన్ అనే కంపెనీ యొక్క షూ ఇవి. చూసేదానికి బాగుండయా?
బాగుంది నాన్న.
ఈ రన్నింగ్ షూ అనమాట.
వేసుకున్నా చీరట వేసుకున్నా మన
మనకి 296 రూపాయలకి వచ్చినాయి.
ఏమి మన నాన్న.
బాగున్నాయి ఝాన్సీ,
బాగుండే.
బాగున్నాయా? ముందు ఒకసారి అటవా? అబ్బో, ఏది లోపల ఏదో వేసుకుని నవ్వుతున్నట్టుంది ఆ పక్కకి ఈ పక్కకి. సిరే లేమా, ఏ కొత్త దీంట్లో చక్కగా వేసుకుని పడుకున్నారు. ఇటు ఇటు సాక్స్లు ఉంటే బాగుండేదండి రెండు కొంట సాక్స్లు కూడా.
సక్కుంటే అప్పుడే గాలికి ఇంకేం అవుతాం.
అమ్మా.
నాకు ఏమవుతా? ఏమవుతా?
అది ఇట్లా కాలు కనపడుద్ది అనమాట. ఇప్పుడు సాక్స్ ఉంటే బాగుండుద్ది, చాలా బాగుంది.
నీకు అంటే నీకు ఎదురత్తకి దీకే.
ఇంకో గొప్ప విషయం ఏంటంటే మన దగ్గర ఆటో లేదు కాబట్టి ఈ ఆటోను బైక్ ఆలో లిఫ్ట్ లిఫ్ట్ ఉంటాయి వెళ్ళాలి ఇప్పుడు, అంతేనా? తగ్గిపోయింది నీకు? సరే
ఇంకా బాయ్.
బాయ్. 10 నిమిషాల కార్ల పాల్లో ఇంపాసిబుల్.
<laughs>
బాయ్. <laughs> బాగుండే ఝాన్సీ, సాక్స్ ఉంటే ఇంకా బాగుండేది, ఆ కాళ్ళు కూడా కనపడకుండా.
తెచ్చుకోవస్తా లేకపోతే.
సంగతి 10 నిమిషాలు తక్కువ 6 అయితే అయింది. ఈ టైంలో ఏ బైకులు వస్తాయి, ఆటోలు వస్తాయి చెప్పండి. మళ్ళీ కర్లపాలు దిగిన కాడి నుంచి నడిచి వెళ్ళాలి లోపలికి కారు దగ్గరికి. హాల్ బ్యాలెన్స్ ఆగిపోయిందండి అట్టగే. నేను తర్వాత మళ్ళీ మీకు హాల్లో పోతానని చెప్పిన తర్వాత కూడా 2 కార్లకి వెళ్ళాను అనమాట. అందుకనే కుదరలేదు టైం. ఈ రోడ్డు మీద మట్టి రోడ్డు మీద ఉండిపోయింది.
నాకు తెలుసండి ఈ బాధలో, సొంత బండి లేకపోతే ఎట్టండి పనులు జరుగుతాయని. అదైతే నక్కలవారిపాలెం, అక్కడ వరకు ఒక బైక్ వస్తుంటే ఎక్కువచ్చా. ఇంకా అక్కడ మెయిన్ రోడ్డు ఉండిద్ది, అక్కడికి వెళ్తే బైకులు కానీ ఆటోలు కానీ వస్తాయి అన్నమాట. అది సంగతి. పొద్దున్నే పల్లెటూర్లు భలే ఉంటాయండి చూడండి. అన్ని తాడి చెట్లు పొదలు, మధ్య మధ్యలో మినుము, మధ్యలో నల్లటి రోడ్డు. పోయిన సంవత్సరం మామిడికాయలు తెచ్చాం కదండి పచ్చడి కన్నా తినేదానికి, అదే అనమాట మామిడి తోటది. ఈ సంవత్సరం కూడా ట్రై చేయాలి తెచ్చేదానికి. మీకు గుర్తుందో లేదో, లాస్ట్ టైం తుఫాన్ వచ్చినప్పుడు ఇది ఒక చెరువు, ఒక పెద్ద నదిలాగా కనిపించింది చూసారండి, చూపించింది. అది ఈ పొలమే అనమాట. ఇప్పుడైతే ఇందులో మినుము వేసారు. ఈ మొత్తం కనిపించేది మొత్తం ఒక పెద్ద చెరువులాగా అయిపోయింది. ఈ చెట్టు గురించి నాకు ఒక ఆయన చెప్పాడండి, మా ఊరు ఆయనే. ఇది 5 సంవత్సరాలు ఒకసారి కాసిద్దంట మామిడి చెట్టు. ఇది ఒక తోట. పిల్లల్ని సరదాగా చెట్ల కిందకి పిక్నిక్ లాగా తీసుకురావాలండి ఎండాకాలం అయినా. మనం వెళ్ళిందేమో ఆ తోట అనమాట. అటు అక్కడ చూసారు కదా బైక్ వెళ్తుంది, అది మెయిన్ రోడ్డు. అక్కడికి వెళ్తే మనకి ఏదో ఒకటి దొరికే అవకాశం ఉంది. ఈ చెట్లు కొట్టి నాళ్ళు అవుతుందండి. జామాయిల చెట్లు మనం పనికి వెళ్ళినప్పుడు నరికాం ఇట్లాంటి చెట్టుల్ని. Eucalyptus, hello eucalyptus, hello. Smell బాగుంటుందండి. ఇట్లా నలిపిన స్మెల్ చూస్తే. 8:15 అయితే వచ్చేసామండి గుంటూరు కొత్తపేట. ఇక్కడ మనిషికి అంటే సహజంగా ఒక పల్లెటూరులో పెరిగే మనిషికి తెలియని రోగాలు, తెలియని హాస్పిటల్ అన్నీ కొత్తపేటలో ఉంటాయి అన్నమాట. న్యూరో కేర్ అని, అదని ఇదని, ఇక్కడేమో స్పైన్ అంట. ఎంతమంది తెలుసు స్పైన్ అంటే? అంటే వెన్నుపూస. మన పల్లెటూరులో స్పైన్ ప్రాబ్లం అంటే ఎంతమంది తెలిసింది? ఎన్నుపూస ఎరిగిందే లేకపోతే ఎన్నుపూస ప్రాబ్లం అంటే తెలిసింది. కానీ అట్లా ఒకటి కాదు, మన ట్రామా అంట, రకరకాలన్నమాట. ఇంకా ఒక మనిషిలో ఆ మనిషికే తెలియని అవయవాలకు వచ్చే రోగాల్ని నయం చేసే ఎన్నో హాస్పిటల్స్ ఇక్కడ ఉంటాయి గుంటూరులో. మొత్తం అయ్యే మన చేపల మార్కెట్, కూరగాయల మార్కెట్ లాగా హాస్పిటల్ మార్కెట్ అన్నమాట ఇది. రకరకాల వ్యాధులు ఎక్కువ ఈ హాస్పిటల్స్తో పని లేకుండా బ్రతకాలి చాలామంది, అందరూ కూడాను. అది సంగతి. పోతే మనం అయితే టిఫిన్ చేసి వెయిట్ చేయడమే. సురేష్ వస్తా అన్నాడు. యాక్చువల్లీ సురేష్ ఏమో కలెక్టర్ ఆఫీస్ కాడ హాస్పిటల్కి అనమాట. మనం అయితే ఇక్కడ 3:30 అయితే అయిందండి టైం. కింద అడుగునున్నాం, హోటల్ మౌర్య అనమాట. భోజనం అయితే చేసి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాం. కింద కారు పార్కింగ్ సెల్లార్ అనమాట ఇది. ఒక పెద్ద కొండల, అంటే పెద్ద కొండ ఏం కాదులేండి, ఒక ర్యాంప్ ఎక్కించాలి ఇప్పుడు మనం. ఇంకా అన్నోళ్ళు తింటున్నారు, ఇంకా వాళ్ళు అయిపోతే గోయింగ్ టు హోమ్. వచ్చేటప్పుడు ఏం చేశానంటే చెరుకులు చూసా ఆ నారాకోడూరులో. అక్కడైతే సెంటర్లో ఎక్కడ కనిపించలా. మన సురేష్ ఏమన్నాడంటే గోవాడ తిరునాళ్ళకి వెళ్దాం, కావాలంటే చెరుకుల కోసం వెళ్ళి తెచ్చుకుందాం అన్నాడు, రేపు కానీ ఎల్లుండి కానీ. అప్పుడు వెళ్ళినప్పుడు అయితే పిల్లలకైతే తిన్నాను చెరుకులు తీసుకొద్దాం అనమాట. ఇప్పుడైతే కుదిరిద్దో లేదో, మేబీ కుదిరితే ఒకటి రెండు చెరుకులు అయితే తీసుకెళ్తా, అదనమాట సంగతి.
मजाक फोन जाता बिन गळ्या का छोड़ दूंगा सरकारी बात।
<laughs> తాగుబోతంటండి డీజిల్ ట్యాంకు. ఇదిగో నారాకోడూరు సెంటర్లో అయితే ఆపాం మనం. పెద్ద కూరగాయల మార్కెట్ నారాకోడూరు సెంటర్ అంటే అది చూసారా, ఈ ఏరియాలో పండిన కూరగాయలు మొత్తం ఇక్కడ తీసుకొస్తారనమాట. శివరాత్రి సందర్భంగా ఇక్కడ ప్రభలు కట్టారండి, అవి ఉప్పు తీసేస్తున్నారు. ఓ పెద్దది ఇంకొకటి ఉంది ముందు, అది కూడా చూపిస్తాను మీకు.
वो टैबलेट का डोज होंदे। फ्राई आइटम खाया नहीं गते, ये खाया नहीं गते, वैसा है।
ఇదిగోండి కారు అయితే అక్కడ పెడితే అక్కడనైతే నన్ను సెంటర్ దాకా వదిలిపెట్టేద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను అనమాట బైక్ మీద. అక్కడ నుంచి నేను ఒక బైక్ పట్టుకుని సెంటర్కి వెళ్ళి మళ్ళీ ఆ సెంటర్లో పని చూసుకుని అక్కడ నుంచి మళ్ళీ వేరే ఆటో ఎక్కి అయితే ఇంటికి వెళ్ళాను అనమాట. అది చెప్పే కదా, సొంత వాహనం లేకపోతే అట్లానే ఉంటుంది పరిస్థితి అని.
అవును, వీళ్ళు అయితే రాబట్టి మళ్ళీ పంపక. అమ్మాయి అది పెట్టు, పాటలు పెట్టే బాబా.
పద. అదండి సంగతి. సొంత వాహనం లేకపోతే అన్ని తిప్పలు పడి రావాలన్నమాట. యాక్చువల్లీ బైక్ కొనాలని ఉండే కొందాం ఏదన్నా 10-15 వేలు వస్తే. ఇప్పుడు కాదులేండి, చాలా టైం పట్టింది. లైట్లు కూడా వేయలేదు ఈరోజు. వరే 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 వరే, పిల్లలు చెరుకులు అడుగుతారు ఇప్పుడు. హే హే, నీకు ఉస్మానియా బిస్కెట్ కూడా తేలా. అరే ఓయ్, what do. ఏ ఓయ్, నిన్ను కంట్రోల్ చేయాలి, అది నువ్వు ఎక్కువ చేస్తాను, వెళ్ళిపో. అమ్మాయిలు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు అమ్మాయిలు?
చదువుతున్నాను నాకు.
చెరుకు దారి తల్లి తెత్తా, ఖచ్చితంగా తెత్తా, 100% తెత్తా. సారీ సారీ సారీ, ఏమనుకోవద్దు. సారీ సారీ సారీయా? సారీ. ఎక్కావు పైకి?
ఏం ఏం తేలేదా?
ఏం చేయాలి ఝాన్సీ?
ఏమన్నా ఎత్తుకొస్తామని చూసాను తినడానికి.
ఇంట్లో డబ్బులు ఉన్నాయి కానీ 5,000 కొంత డ్వాక్రా 770 రూపాయలు లోన్ కట్టాను, మిగిలితే కొనుక్కొచ్చుకోండి.
లోన్ వచ్చిందని 20 రూపాయలు దాన్ని ఏమన్నా కొట్టుకోకూడదయ్యా.
అందుకు తేలా. అమ్మా 36 రూపాయలు అండి తల్లి అకౌంట్లో. కానీ తెచ్చుకుందాంలే. అందుకే సితార్ గాడికి సారీ చెప్పా, అన్సీకి సిరికి కూడా సారీ చెప్పు. సరే ఉంటా మరి, బాయ్.
బాయ్.